ప్రేయర్ రిక్వెస్ట్స్ ఏమైనా ఉంటే ఈ బుక్లో రాయడం జరుగుతుంది. మీ ప్రేయర్ రిక్వెస్ట్ మాకు తెలియచేయండి. అదేవిధంగా ఈ యొక్క ఉపవాస కూడికల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా ఆర్సి హాస్ గారిని కోరుచున్నామండి. వారు వచ్చి ఈ కార్యక్రమం అంతటిని నిర్వహిస్తారు. సరోజిని గారు వచ్చి మరొక పాటను పాడతారండి.
మహి తోటలు నరమొక్కలు నాటించాడు. మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు. మహి తోటలు నరమొక్కలు నాటించాడు. తన పుత్రుని రక్త నీరు తడిపి కట్టి పెంచాడు. తన పుత్రుని రక్త నీరు తడిపి కట్టి పెంచాడు. తన పరిశుద్ధాత్మను కాపుగా ఉంచాడు. తన పరిశుద్ధాత్మను కాపుగా ఉంచాడు. కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు. కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు. మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు. మహి తోటలు నరమొక్కలు నాటించాడు. మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు. మహి తోటలు నరమొక్కలు నాటించాడు.
జీవనిధులు అనంతమైన ఆత్మబంధు అమర సుఖకాంతులు, అనాత్మమైన ఆత్మబంధు అమర సుఖ శాంతమయమిదే పూయు పరమ పూతలు, అనుకూల సమయమిదే పూయు ఫలమ పూయు ఫలమ పూతలు. కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు. కాయవే తోట కమ్మని చెట్ట తీయని ఫలములు. అపవాది కంటబడి కుంటిబడి పోకు, కాపు పూత చేతి పండ్లు కంపలుగా కాయకు. అపవాది కంటబడి కుంటిబడి పోకు, కాపు పట్టి చేతి పండ్లు కంపలుగా కాయకు. వెర్రిగా చుక్కలంటి ఎదిగి విర్రవీగకు, వెర్రిగా చుక్కలంటి ఎదిగి విర్రవీగకు. అదిగో గొడ్డలి వేరున పదున పెట్టి ఉన్నది, అదిగో గొడ్డలి వేరున పదును పెట్టి ఉన్నది. కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు. కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు.
ముద్దుగా పెంచాడు ముద్దుగా నుండకు, ముదముతో పెంచాడు మోడు బారిపోకు. ముద్దుగా పెంచాడు ముద్దుగా నుండకు, ముదముతో పెంచాడు మోడు బారిపోకు. ముండ్ల పొదలలో కృంగి మెత్తబడిపోకు, ముండ్ల పొదలలో కృంగి మెత్తబడిపోకు. పండ్లు కోయువాడు వచ్చి అగ్ని వేస్తాడు, పండ్లు కోయువాడు వచ్చి అగ్ని వేసిపోతాడు. కాయవే కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు. కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు. మహిమ గల చెట్ట తీయని ఫలములు. మహిమ గల తండ్రి మంచి వ్యవసాయకుడు, మహి తోటల మొక్కలు నాటించాడు. మహిమ గల తండ్రి మంచి వ్యవసి వ్యవసాయకుడు, మహి తోటల నరమొక్క తన పుత్రుని రక్త నీరు తడిపి కట్టి పెంచాడు. తన పుత్రుని రక్త నీరు.
హల్లెలూయా. మరి రెండు వేల హల్లెలూయా మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం యొక్క అక్టోబర్ మాసంలో ఇరవై ఐదో సంవత్సరం యొక్క అక్టోబర్ మాసంలో మనమందరము సజీవులంగా ఉండి మనమందరము సజీవులంగా ఉండి ఇంత చక్కని మనోహరమైన ఉపవాస పండుగలో ఏకీభవించడానికి ప్రభు మనకు సహాయం చేసి ఉన్నారు. దీనిని బట్టి మనము ప్రభువును స్తుతించబద్ధులమైన గమనించాలి. ఎవరైనా నూతనముగా ఈ కూడికలు ఏకీభవిస్తే మీ దగ్గరికి ఒక అక్వైంటెన్స్ ఫామ్ తీసుకొని రాబడుతూ ఉంది. మీ యొక్క పేరు డీటెయిల్స్ ఇస్తే మా పరిచర్యల యొక్క వివరాలు మీకు అందుతాయి. అలాగే కార్యక్రమాన్ని జరిగించాల్సిందిగా ఒలివల ప్రార్థన మందిర పరిచర్య నాయకులు ఆర్సీ గారిని కోరుతున్నాను. మరి వారు వచ్చి కార్యక్రమాలు ఈ నేటి దినాన్న అధ్యక్షులుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. మరి సమయంలో కోరుకొండలో చక్కని జిమ్ నిర్వహిస్తున్న సహోదరులు వారు వచ్చి ఒక మంచి గీతిక ఆలపించాల్సిందిగా ప్రభు పక్షంగా వారిని కోరుతూ ఉన్నాను. మరి చాలా ప్రయాసతో ఈ సభల్లో వారు పాలు పంపులు పొందడానికి వచ్చారు. వారిని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. డానీ అట్లాగాలి. నెక్స్ట్ మీరు సిద్ధపడిపోండి.
Hello, praise the lord. ముందుగా దేవాతి దేవునికి వందనాలండి. అలాగే వేదికను అలంకరించిన దైవజనులకు, కూడి వచ్చిన సంఘస్థులు. నీటిలో మునిగిరి పాఠము నీకిది, అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము. అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము. ఇదిగో నేను త్వరగా వత్తును, సిద్ధపడుడి అని స్వరమును వినవా. ఇదిగో నేను త్వరగా వత్తును, సిద్ధపడుడి అని స్వరమును వినవా. అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురి చిగురించెను చూడుము. అందరూ చప్పట్లు కొడదాం. నూట ఇరువది సంవత్సరములు చాటెను నోవహు దేవుని వార్తను. నూట ఇరువది సంవత్సరములు చాటెను నోవహు దేవుని వార్తను. పాటించగా ప్రభు మాటలు వారలు నీటిలో మునిగిరి పాఠము నీకి మునిగిరి పాఠము నీకిది. అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము. అందరూ చప్పట్లు కొడదాం. హల్లెలూయా. జ్ఞాపకముంచుము లోతు సతీమణి శాపనగర ప్రియ స్నేహితురాలు. జ్ఞాపకముంచుము లోతు సతీమణి శాపనగర ప్రియ స్నేహితురాలు. ఆపద నెరిగియు ఆశలు వీడక, ఆపద నెరిగియు ఆశలు వీడక, నేను పాఠము నీకిది నాశనముందెను, పాఠము నీకిది ఓ క్రైస్తవ చిగురించెను చూడుము. అదిగో అంజూరము చిగురించెను చూడుము.